సంగారెడ్డి జిల్లా కంది గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికలు వేడి పుంజుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా శ్రీరామ్ అధికారికంగా నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ ప్రక్రియకు గ్రామస్తులు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పార్టీ పతాకాలతో, నినాదాలతో కంది గ్రామంలో ఎన్నికల సందడి నెలకొంది. అభ్యర్థి శ్రీరామ్ను గ్రామ పెద్దలు, మహిళలు, యువత స్వాగతం పలుకుతూ ప్రోత్సహించారు. గ్రామ అభివృద్ధి కోసం తన దగ్గర స్పష్టమైన ప్రణాళిక ఉందని, త్రాగునీరు, రహదారులు, వెలుగుల వ్యవస్థ, చెత్త నిర్వహణ, యువత ఉపాధి వంటి కీలక అంశాలను ప్రాధాన్యంగా తీసుకొని పనిచేస్తానని గ్రామ ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు.
రెండే చేసి పోతాను.
నువ్వు ఎన్నైనా చేసుకో, మాకు సంబంధం లేదు. ఎన్నైనా చేసుకో.
ఫోన్ నెంబర్ రాసింది కదా దాన్ని.
సార్.
మొత్తం అందరిది అయిపోతుంది. మీరు వచ్చినప్పుడు వచ్చిన సార్. నేను ఏమైతున్నా? నేను మీతో పాటు వచ్చిన సార్.
మీరు ఫోన్ ఏంటి? అన్న, మీరు ఇస్తురా?
పొద్దున్న వచ్చినా.
అట్లా అంటలే అన్న, మీరు ఎప్పుడు వచ్చినా నాకు సంబంధం లేదు, మీరు ఇస్తుర్రా? వస్తే అక్కడ వెనకకు పోండి.